Hello guys, welcome back to my channel. Sunday రోజు మేమైతే mutton పచ్చడి చేయాలనుకొని నేనైతే mutton తీసుకురమ్మన్నాను మా హస్బెండ్ని. Mutton తీసుకొచ్చాడండి. మటన్కి అయితే చాలా రేటు ఉంది, చాలా అంటే చాలా ఉంది. 800 అండి. ఇది ఎంత ఉంది చూడండి mutton అయితే. ఈ mutton పచ్చడి ఏ విధంగా చేయాలో చూడండి. ముందుగా ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్న, ఆయిల్లో తడి లేకుండా mutton ముక్కల్ని అయితే ఇలా ఫ్రై చేసుకోండి. కలర్ చేంజ్ అయ్యే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక దాంట్లోనే నేనైతే ఎల్లిపాయ పేస్ట్ అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకుంటున్నాను చూడండి. ఈ దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని పక్కకి పెట్టుకున్నాను. తర్వాత ఇది ఫ్రై అయ్యాయి కదా, ఫ్రై అయ్యాక వీటిని పక్కకు తీసుకోండి ఒక బౌల్లో. పీసులన్నీ ఒక పక్కకు ఒక బౌల్లో ఇలా ప్లేట్లో తీసుకోండి. నేనైతే ఇలా మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా వేయించుకున్నాను. మీరు కూడా ఇలాగే వేయించుకోండి, ఎందుకంటే పీసులు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంతకంటే ఇంకా ఎక్కువ కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకునే ఉంటే ఏమవుతుందంటే పీసులు గట్టిగా ఉంటాయి, అంటే బాగోదు. కొంచెం కలర్ చేంజ్ అయినప్పుడే తీసుకోండి. తర్వాత ఈ పక్కకు తీసుకున్నాక మళ్ళీ కడాయి అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, రుచికి సరిపడా సాల్ట్, పసుపు, కారం వేసుకోండి. ఆ పేస్ట్లో ఈ ముక్కల్ని అంటే మనం వేయించుకున్న mutton ముక్కల్ని ఈ పేస్ట్లో వేసుకోండి. ఇలా కలుపుకోండి. తర్వాత నేనైతే గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక మళ్ళీ నేను వెల్లుల్లి దంచుకున్నాను చూడండి. ఎల్లిపాయలు ఇలా దంచుకొని పచ్చడి వేసుకుంటున్న బౌల్కి రాసుకుంటున్నాను. ఈ విధంగా వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వెల్లుల్లి వలన పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే మళ్ళీ జీలకర్ర పొడి, ఆవాల పొడి, మెంతుల పొడి కూడా కొంచెం వేసానండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేసుకోండి. నాకైతే కొంచెం గొంతు బాగాలేదు, సో అందుకోసం అని ఇలా జలుబు దగ్గు వస్తుంది కొంచెం, ఇలా అందుకే డిస్టర్బెన్స్గా ఉంది. ఎలాగైనా చూడండి, నా పచ్చడి అయితే ఎలాగో నేను కంప్లీట్ చేసుకున్నాను. ఎల్లిపాయ రాసుకున్న బౌల్లో అయితే ఈ పచ్చడి పేస్ట్ని వేసుకున్నాను. పూర్తిగా చల్లారినాక మాత్రమే ఒక నిమ్మకాయ రసం పిండుకోండి, అలాగైతేనే బాగుంటుంది, లేకపోతే ఖరాబ్ అవుతుంది. ఇది వన్ డే తర్వాత ఒక 2-3 డేస్ తర్వాత చూడండి. ఇంతేనండి సింపుల్గా mutton పచ్చడి.